సినీ నటుడు మంచు మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ డిమాండ్. ఎన్టీఆర్ జిల్లా today TV staff reporter Cheni Rambabu. Tiruvuru పట్టణంలోని ఈ రోజున తిరువూరు పాత్రికేయులు మీడియా సమావేశంలో సీనియర్ పాత్రికేయులు పెద్దవరపు సత్యనారాయణ మాట్లాడుతూ, మీడియా ప్రతినిధులపై దాడి హేయమైన చర్యగా భావించి TV9 reporter Ranjith, TV5 కెమెరామెన్పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమని, సినీ నటుడు మంచు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పోలీస్ స్టేషన్లో ఈరోజు ఫిర్యాదు పత్రం అందజేసిన తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ సభ్యులు. ఈ కార్యక్రమంలో తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ అధ్యక్షులు షేక్ బాషా, గౌరవ అధ్యక్షులు పెద్దవరపు సత్యనారాయణ, ఉపాధ్యక్షులు ఎం నరేష్, సెక్రటరీ ఎం రాంబాబు, TV5 Andhreya, సభ్యులు జె సురేష్, సిరికొండ నాగేశ్వరరావు, బండి వేణు, అమర్నాథ్, సిహెచ్ రవీంద్ర, పల్లెపోగు రవి, VM Abraham, G Venkateswararao, ఎం సూర్యప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.